అందుకని హిందూ సమాజము ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హిందువు హిందువుగా బతకడం అంటే, ఈ హిందూ జాతి తర్వాత తరానికి కొనసాగడం అంటే కనీసము ముగ్గురిని కనాలి. ఏమనుకోకండి, నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. ఇక్కడున్న తల్లులు తండ్రులు మాకు నలుగురు సంతానం ఉన్నది అన్నటువంటి తల్లులు తండ్రులు చేతులు ఎత్తండి ఒకసారి. ఉన్నత భేదము పేదరికం అనే భేదము లేకుండా, స్థాయి భేదము లేకుండా, ఉన్నత స్థాయి తక్కువ స్థాయి అని కాకుండా, వృత్తిపరమైన భేదభావాలు లేకుండా మొత్తం సమాజం సమరసతాభావంతో మన హృదయాలు నిండి ఉండేటటువంటి వ్యక్తులు ఉండాలి. ఇది మొదటిది సమరసత. అంటరాని తనాన్ని మనం పాటించకూడదు. హిందూ సమాజంలో లేదు అది. మరి మనం ఎందుకు పాటించాలి? రాముడు పాటించలే, శివుడు పాటించలేదు, ఛత్రపతి శివాజీ పాటించలే, వివేకానంద పాటించలే, రామానుజాచార్యులు పాటించలేదు, మన వీరబ్రహ్మేంద్ర స్వామి పాటించలేదు, అలాగే అన్నమాచార్య పాటించలేదు, మన దేవుళ్ళు పాటించలేదు. మరి మనం ఎందుకు పాటిస్తున్నాం? హిందువుగా జీవించడం అంటే అందరినీ సమానంగా హక్కున చేర్చుకోవడం. ఇది మొదటిది సమరసత. రెండవది కుటుంబము. హిందుత్వం అంటేనే కుటుంబం. కుటుంబము లేకపోతే హిందుత్వము లేదు. ఈరోజు మనం ఆచరిస్తున్నటువంటి సాంప్రదాయాలు, సంస్కృతులు అత్యంత శ్రేష్టమైనటువంటివి. ఎవరిచ్చారు మనకి? యూనివర్సిటీలో నేర్పలేదు, సిలబస్ చెప్పలేదు. మన తాత తాతల ద్వారా, తండ్రుల ద్వారా, అమ్మమ్మల ద్వారా, నాయనమ్మల ద్వారా ఒక తరం నుంచి ఇంకో తరానికి ఈ నైతిక భావన కలిగినటువంటి హిందూ జీవన విధానం రావడానికి కారణము కుటుంబము. కుటుంబం అంటే మానవత్వము. రక్త సంబంధం ఎక్కడుంటే అక్కడ భావోద్వేగం ఉంటుంది. నాయనమ్మ, తాత, అవ్వ, మామయ్య, మేనమామ, మేనత్త, మేనమామ కూతురు, మేనమామ కొడుకు, మేన బాబాయి కొడుకు, బాబాయి కూతురు, బావమరిది, ఇవన్నీ బంధుత్వాలు. ఈ బంధుత్వం ఉన్నప్పుడే నీకు బాధ కలుగుతుంది, ఈ బంధుత్వం ఉన్నప్పుడే ఆనందం కలుగుతుంది. ఈ భావోద్వేగాలు మనిషికి ఎప్పుడు వస్తాయంటే ఈ రక్త సంబంధంతో వస్తాయి. ఈ రక్త సంబంధం అంటే కుటుంబము. ఈ రక్త సంబంధము, ఈ భావోద్వేగం లేకపోతే మనిషి కాదు. పశువుకి మనిషికి తేడా అది. ఒక ఇప్పుడు అప్పుడు మాత్రమే హిందూ సమాజం హిందూ సమాజంగా మనగలుగుతుంది. అందుకని రాబోయే నూతన దంపతుల్ని మనందరము ప్రోత్సహించాల్సిన అవసరం. ఏ రకంగా ప్రోత్సహిస్తే ప్రోత్సహించండి. డబ్బున్న పెద్దలు ఏం చేయాలంటే, మీరు మూడో సంతానం కనండి, నాలుగో సంతానం కనండి, వాళ్ళు పెరిగేదాకా మేము పోషిస్తాం అని భరోసా.